రామలక్ష్మికి యాక్సిడెంట్ జరగడానికి కారణం సందీప్ అని తెలుసుకుని సందీప్ చెంప పగలగొట్టిన సీతాకాంత్, షాక్లో శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? అసలు రామలక్ష్మికి యాక్సిడెంట్ జరగడానికి కారణం సందీప్ అన్న విషయం సీతాకాంత్ ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే సీతాకాంత్ చాలా కోపంగా నందిని దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా నువ్వు ఇంత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు, నా భార్యను చంపడానికి కూడా వెనకాడట్లేదా? అయినా నువ్వంటే నాకు ఇష్టం లేదని కొన్ని సంవత్సరాల క్రితమే నీకు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి నా భార్యను నన్ను విడదీయాలని చూస్తున్నావు, ఏకంగా నా భార్యను చంపడానికి కూడా చూస్తున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు సీత? అసలు నువ్వు మాట్లాడిన దానిలో అర్థముందా? నేను రామలక్ష్మిని చంపడానికి ప్రయత్నించడం ఏంటి? నిన్ను ప్రేమించిన మాట నిజమే, ఇప్పటికీ ప్రేమిస్తున్న మాట కూడా నిజమే అని చెప్పనేసరికి నేను నువ్వు అనుకున్నట్టుగా రామలక్ష్మిని ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకోవచ్చు, కానీ నాకు ఇప్పుడు నా భార్య అంటే ప్రాణం. నా భార్య స్థానంలోకి మరొక ఆడదాన్ని నేను ఊహించుకోలేను. నా భార్యను ఎవరైనా ఏమన్నా చేసినా కానీ నేను తట్టుకోలేను. అందుకే నీకు వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి నా భార్య జోలికి వస్తే అనగానే అసలు నీ భార్య జోలికి ఎవరొచ్చారు అనగానే ఈరోజు బ్రేకులు తీయించింది నువ్వు కాదా? నా భార్యకి యాక్సిడెంట్ జరిగేటట్టు చేసింది నువ్వు కాదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు సీత అని చెప్పనేసరికి అందుకనే కదా రామలక్ష్మి ఒకతే బయటికి వెళ్ళేటట్టు నన్ను ఏదో మీటింగ్ ఉందని ఆపేశావు అని చెప్పాను. కానీ అదేదో క్యాజువల్గా నీతో మాట్లాడడం కోసం, టైం స్పెండ్ చేయడం కోసం నిన్ను ఆపేశాను, అంతే తప్ప నేను మనుషులు చంపేంత క్రూరురాల్ని కాదు. నాకు నీ మీద ప్రేమ ఉన్నమాట నిజమే, నిన్ను ప్రేమిస్తున్న మాట కూడా నిజమే, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న మాట కూడా నిజమే, కానీ నేను చంపాలని మాత్రం ప్రయత్నించలేదు. రామలక్ష్మి నువ్వు సంతోషంగా ఉంటే నేనెందుకు విడదీస్తాను? అయినా రామలక్ష్మిని నేనే చంపడానికి ప్రయత్నించానని నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది? ఒకవేళ అలాంటి సాక్ష్యమే ఉంటే ఇప్పుడే ఈ క్షణమే నేను ఈ ఇండియా వదిలి వెళ్ళిపోతాను, అర్థమవుతుందా? నాకు అసలు మనుషుల్ని చంపే అవసరం అవకాశం కూడా లేదు, అర్థమవుతుందా అని చెప్పి ఇంకా నందిని చాలా క్లియర్గా చెప్పేసరికి ఇంకా సీతాకాంత్ ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి టాబ్లెట్స్ వేసుకున్నావనగానే మీరే కదండి తీసుకురావడానికి వెళ్తాను అన్నారు అని చెప్పాను. కానీ అవును మర్చిపోయాను, తీసుకున్నాను, కారులోనే మర్చిపోయానని చెప్పి ఇంకా సీతాకాంత్ గబగబా కిందకు వచ్చి అమ్మ సిరి మీ వదినకి ఏదైనా టిఫిన్ అని చెప్పాను కానీ తయారు చేశాను అన్నయ్య, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి ఇంకా వెంటనే ప్లేట్లో టిఫిన్ పెట్టిస్తుంది.
ఇంకా సీతాకాంత్ అయితే ఆ టిఫిన్ తీసుకువెళ్ళి రామలక్ష్మికి తినిపిస్తూ ఉండగా, అదేంటండి మీరు నాకు తినిపించడం అనగానే, నాకు బాగోకపోతే నేను ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు నన్ను చూసుకోవా ఏంటి? ఏ నువ్వే నన్ను చూసుకోవాలా? నేను నీకు సేవలు చేయకూడదా ఏంటి? నువ్వేం మాట్లాడుకు, కాలు కూడా కిందకు పెట్టడానికి వీల్లేదు, నేను చెప్పినట్టు చేయాల్సిందే అని చెప్పనేసరికి సరేనని ఇంకా రామలక్ష్మికి అయితే తినిపిస్తాడు. టాబ్లెట్లు కూడా వేసుకున్న తర్వాత పడుకో పడుకోమని, ఇంకా ఎటు కదలడానికి వీల్లేదు, నువ్వు అసలు వా వారం రోజుల పాటు ఆఫీస్ దరిదాపుల్లో కూడా రావద్దు అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే మరుసటి రోజు ఉదయాన్నే రామలక్ష్మి లేవక ముందే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళి నేరుగా సీసీ ఫుటేజ్లు ఉన్న చోటుకి వెళ్తాడు. నిన్న ఇక్కడ యాక్సిడెంట్ మేము కారు పెట్టాం కదా, మేము కారు పెట్టినప్పటి నుంచి కూడా సీసీ ఫుటేజ్ ప్లే చేయనగానే ఇంకా కారు పెట్టినప్పటి నుంచి కూడా ప్లే చేస్తాడు. ఎందుకంటే సీతాకాంత్కి అనుమానం వస్తుంది. ఎప్పుడు కండిషన్లో ఉండే కారు రామలక్ష్మి కూడా చాలా బాగా డ్రైవింగ్ వచ్చు, అలాంటిది బ్రేక్ వైర్ ఎందుకు తెగిపోతుంది? డ్రైవర్ మెకానిక్ని పిలిపించేసరికి సార్ ఎవరో బ్రేక్ వైర్ కట్ చేశారు సార్ అని చెప్పి మెకానిక్ చెప్పడంతో సీతాకాంత్కి అనుమానం వస్తుంది. ఏదైనా కంపెనీలోనే జరగాలి, ఎందుకంటే కారు అక్కడ పెట్టిన తర్వాతే కదా ఇదంతా జరిగింది, అంటే ఆఫీస్లోనే ఏదో జరిగింది, ఎవరో పార్కింగ్ దగ్గరే చేశారు అని చెప్పి సీతాకాంత్ అయితే ఆలోచించుకుని అలా ఇంకా సీసీ ఫుటేజీల రూమ్కి అయితే వెళ్ళి చెక్ చేయమనగానే సార్ ఎవరూ లేరు సార్ అనగానే సాయంత్రం సాయంత్రం వరకు కూడా అలా చెక్ చేస్తూనే ఉండు అని చెప్పి పక్కనే చైర్ వేసుకుని కూర్చుంటాడు. మొత్తం అంతా ప్లే అవుతూ ఉంటుంది, స్పీడు ఫాస్టింగ్లో అయితే స్పీడ్లో అయితే ప్లే అవుతూ ఉంటుంది. ప్లే అయ్యేసరికి ఒక క్యాప్ పెట్టుకున్న అతను అయితే వస్తాడు. వచ్చి ఇంకా క్యాప్ చూసేసరికి అతను ఎవరో అతను ఎవరో జూమ్ చేయి అని చెప్పి సీతాకాంత్ చెప్పేసరికి సరే సార్ అని జూమ్ చేసేసరికి సార్ కనిపించట్లేదు సార్ అని చెప్పాను కానీ ఇంకా కొంచెం ప్లే చేయి కనిపిస్తుంది కదా అని చెప్పి ఇంకా ప్లే చేసేసరికి ఇంకా క్యాప్ దగ్గరికి వచ్చే కనిపించడంతో కొంచెం ఫేస్ కనిపిస్తుంది సార్ అనగానే జూమ్ చేయనేసరికి సందీప్ సార్ సార్ అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సీతాకాంత్ అయితే. ఇంకా అలా ప్లే చేయమనగానే ఇంకా సందీప్ అయితే కార్ దగ్గరికి వచ్చి కారు కిందకు దూరి ఇంకా కారు కింద ఉన్న వైర్ని కట్ చేసి పైకి లేచిన తర్వాత ఆ కట్ చేసిన కట్టింగ్ కర్ర కాస్త జోబులో పెట్టుకుంటూ ఉంటే ఇంకా అక్కడే కారు దగ్గర పడిపోతుంది. అది జూమ్ చేయనగానే సార్ వైర్ కట్ చేయడానికి వాడుకునే సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. జరిగిందంతా కూడా అర్థమవుతుంది. అంటే కావాలని సందీపు రామలక్ష్మిని చంపడం కోసమే బ్రేక్ వైర్ కట్ చేశాడనమాట అని చెప్పి ఇంకా నేరుగా ఆఫీసులో కూడా వెళ్లకుండా సీతాకాంత్ నేరుగా ఇంటికైతే వస్తాడు. సందీప్ సందీప్ అని చెప్పనేసరికి ఏంటి అన్నయ్య అంత కోపంగా కేకలు వేస్తున్నాడు, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి గబగబా బయటకు వచ్చేసరికి ఏం జరిగింది నాన్న, సందీప్ ఏం చేశాడని అని చెప్పి ఇంకా శ్రీలత అనగానే సందీప్ బయటికి రావడంతో చంప చెల్లు అనిపిస్తాడు. ఏం జరిగింది అన్నయ్య, నేనేం తప్పు చేశానని కొడుతున్నావు అనగానే ఏం తప్పు చేశావా, నా తమ్ముడుగా ఉంటూ ఎంత దుర్మార్గం చేస్తావని అస్సలు అనుకోలేదు, రామలక్ష్మిని చంపడానికి ప్రయత్నిస్తావని అస్సలు అనుకోలేదు, నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, బ్రేక్ వైర్ కట్ చేసి మరీ రామలక్ష్మిని చంపాలనుకున్నావా అంటూ ఇంకా సీతాకాంత్ మాట్లాడేసరికి నేను బ్రేక్ వైర్ కట్ చేయడం ఏంటన్నయ్య అని చెప్పాను. కానీ నువ్వు అబద్ధం చెప్పాలని ప్రయత్నించొద్దు సందీప్, ఎందుకంటే నేను వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలను బట్టి నిన్ను అడగడం లేదు, నా కల్లారా నేను సీసీ ఫుటేజ్లో చూసిన దాన్ని బట్టి చెప్తున్నాను. నువ్వే కారు కిందకు దూరి అక్కడ కట్ చేసిందో ఆ కట్టింగ్ కారు కూడా అక్కడే పడిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సందీప్ షాక్ అయిపోతాడు. అన్నయ్య అది అని చెప్పనేసరికి ఎందుకు ఇలాంటి పని చేశావు, నా తమ్ముడుగా ఉంటూ మనుషుల్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడట్లేదా, అసలు రామలక్ష్మి ఏం చేసిందని రామలక్ష్మిని చంపడానికి ప్రయత్నించావు, రామలక్ష్మి చేసిన తప్పేంటి అని చెప్పి మాట్లాడేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు సందీప్ అని చెప్పనేసరికి రామలక్ష్మి కూడా పైనుంచి కిందకి కుంటుకుంటూ వస్తుంది. నువ్వెందుకు రామలక్ష్మి కిందకొచ్చావు, పైన రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి అది కాదన్నయ్య నన్ను క్షమించు అంటూ ఇంకా సీతాకాంత్ కాళ్ళు పట్టుకునేసరికి నువ్వు నా కాళ్ళు పట్టుకుంటే నిన్ను క్షమించేస్తాననుకున్నావా, నువ్వు చేసిన తప్పు చాలా పెద్ద పొరపాటు, నా భార్యకు ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ యాక్సిడెంట్లో ఎదురుగా ఏదొకటి వస్తే తను కంట్రోల్ చేసుకోలేకపోతే తన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏదో చిన్న చిన్న గాయాలయ్యాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తే ఏంటి పరిస్థితి, నువ్వు ఇంత దుర్మార్గుడువని ఇంత దుష్టుడువని అస్సలు అనుకోలేదు, ఇక మీదటి నుంచి ఆఫీసులో అడుగు పెట్టడానికి వీల్లేదు, నువ్వు అసలు ఆఫీస్కి రావద్దు, నాతో మాట్లాడడానికి కూడా ప్రయత్నించొద్దు అని చెప్పి సీతాకాంత్ అయితే చాలా కోపంగా వెళ్ళబోయేసరికి అది కాదు సీత, వాడు ఏదో కోపంతో అలా చేసుంటాడని చెప్పాను కానీ ఎందుకమ్మా రామలక్ష్మి మీద ఎందుకంత కోపం అని చెప్పాను కానీ నువ్వు కొత్త యూనిట్కి రామలక్ష్మి పేరు పెట్టావు కదా ఆ కోపంతో చేసుంటాడు అని చెప్పనేసరికి అంటే కొత్త యూనిట్ పెడితే పే మనుషుల్ని చంపేస్తారా, రామలక్ష్మి పేరు కాకుండా వేరే వాళ్ళ పేరు పెడితే వాళ్ళను కూడా చంపేయడానికి వెనకాడడా ఏంటి, ఎంత దుర్మార్గుడుగా నా తమ్ముడుగా ఎలా ఉన్నాడమ్మా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, వీడి గురించి ఆలోచిస్తూనే నాకు చాలా టెన్షన్గా ఉంది, అసలు వీడు నా తమ్ముడని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది, వీడిని నేను క్షమించడం అంటూ జరగదు అని చెప్పి ఇంకా వాడిని కో కోపంగా చీ అని చెప్పి అక్కడి నుంచి అయితే రామలక్ష్మిని తీసుకుని ఇంకా గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటండి అంటే నన్ను చంపడానికి అనగానే రామలక్ష్మి, నువ్వు ఈ విషయం గురించి అస్సలు ఆలోచించొద్దు, నీ తలకసలే దెబ్బ తగిలింది, నువ్వు దీని గురించి ఆలోచిస్తే నీకు తలనొప్పి వచ్చి మళ్ళీ దెబ్బ కాస్త ఎక్కువ అవుతుంది, అస్సలు ఆలోచించొద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నీకు ఎలాంటి ప్రమాదం రానివ్వను అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే అంటాడు. మరి ఇప్పుడు సందీప్ ఆ కోపంతో మళ్ళీ ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తాడా? మరి సందీప్ విషయంలో సీతాకాంత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.